మామకే
అగో మామ వచ్చిండాడ.
చిన్న మామ వచ్చిండు. ఆడు.
పోయన్నా?
పోయి మామని అడిగితే పైసలు ఇస్తావా? పోయి
పైసలు ఇస్తావా? నీళ్ళు పోయాలి.
ఏయ్, ఆడు కొడతాడు, ఆగే, ఆడు ఆఫీస్ పని మీద పోతుండు. ఆ, హోలీ ఆడుతుంది రా, హోలీ అయిపోయినాక. అగో. ఆ, సరే మామకు బాయ్ చెప్పు.
అన్న పోతా ఇయ్యాలన్నా. ఇయ్యాల పోతానా? పోతావా?
ఏ అన్ని పెట్టి అయినా చూస్తలేరే ఒక కవర్ తినక సిగ్గు
ఏ- ఏ- ఎవరికి ఇవి?
శ్రావణ్ గారు.
ఎవరొత్తాను చెయ్యొత్తాను.
జై.
ఆహా, కొట్టి అయాన్ని కొట్టవు జరి.
అత్తాండు జై అత్త అన్నాడు హాస్పిటల్.
నాని.
నాకు తెలుసు, నేను చేసుడు ఎంతసేపు?
ఇంగో ఇంగో ఇంగో.
ఆ, వన్, ఆ, టూ.
Happy Holi, happy Holi, happy Holi.
మొత్తం పోయాలి.
మొత్తం పోయొద్దు, అట్లా పోయొద్దు.
పోయాలి కదా, ఎన్ని పోయాలి? తొన్ని పోయాలి కదా.
హోలీ అంతా అయినాక హోలీ ఆడుడు ఏందిరా వెరైటీగా నువ్వు?
తొన్ని పోతాలా?
ఆ?
ఆ, ఇప్పుడు మళ్ళీ నానికి వన్ టూ త్రీ అది ఇగో, ఇగో, ఏయ్.
అయిపోయింది ఇక, మగ్గలు అయిపోయింది ఇక. ఉం.
ఆ, వన్ అయిపోయినాయి, అయిపోయినాయి.
ఏయ్, ఎన్ని డబ్బాలు నువ్వు కొడతావు మమ్మీ? ఇది చూడు జషు.
కొన్న నీళ్ళు, పైసలు పెట్టి కొన్న నీళ్ళు. అర్థమైందా?
మినరల్ వాటర్ తోటి హోలీ.
అర్థమైంది.
అర్థం మమ్మీ, మినరల్ వాటర్ తోటి ఎవరైనా హోలీ ఆడతారా? నువ్వే ఆడుతున్నావు, ఆ?
అయిపోయినాయి.
నువ్వే ఆడుతున్నావు మినరల్ వాటర్ తోటి. మళ్ళీ తెస్తుంది మళ్ళీ ఒక మగ్గు. అరే, నువ్వు ఏడో ఏడికెళ్ళి తెచ్చుకుంటున్నావు మమ్మీ అవి? ఆ,
నేను ఇప్పుడు బెల్లంపల్లి పోతాను ఇవి వేసుకొని అక్క దగ్గరికి, అక్క దగ్గర.
బెల్లంపల్లి పోతావు.
మరి నిన్ను తీసపోను మరి.
నేను అత్త. అత్త. చీచపోతే one two three, come on, go. ఆగో, నాని పోతుంది, బెల్లంపల్లి పోతుంది.
ఓ, ఎవరు అద్దంటారు ఆమె డైలాగులు, ఈమె మాటలు. ఆ? సరే బాయ్.